లోకేష్‌తో టచ్లోకి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అని చెప్పి కూడా ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమైన దగ్గర నుంచి అనేక సార్లు ఈ ప్రచారం జరుగుతూ వచ్చింది. ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా నెగిటివ్ వార్త వచ్చినప్పుడల్లా ఆ ఎమ్మెల్యేలు నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతున్నారు, అందుకే ఆ పార్టీలో ఉండలేకపోతున్నారు, ఇప్పటికే లోకేష్తో కొంతమంది టచ్లోకి వచ్చారు అన్న ప్రచారం అయితే ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. ఇక ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఏడాది కాలాన్ని పూర్తి చేసుకుంది. ఎలాగైతే కూటమి ప్రభుత్వానికి మార్క్స్ పడతాయో ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్కి సంబంధించి, at the same time Jaganmohan Reddy ప్రతిపక్ష నేతగా ఎంతవరకు సక్సెస్ అయ్యారనే అంశానికి సంబంధించి కూడా మార్కులు పడే అవకాశం ఉంటుంది. అందుకే ఎలాగైతే కూటమి ప్రభుత్వ పనితీరును అటు జనం బేరీజ్ వేసుకుంటా ఉన్నారో, ఇటు జగన్మోహన్ రెడ్డి ఏడాది కాలంగా ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉందనే దాన్ని కూడా జనం బేరీజ్ వేసుకుంటారు. అయితే ఈ క్రమంలోనే ఈరోజు మనం చూసినట్లయితే పూర్తి స్థాయిలో మెజారిటీ ఎమ్మెల్యేలు ఆ పార్టీకి ఉందే ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్తో పాటు కలుపుకుని ఆ పార్టీకి మొన్నటి ఎన్నికల్లో వచ్చింది పదకొండు సీట్లే. అంటే జగన్ కాకుండా ఇంకా పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీళ్ళలో మెజారిటీ ఎమ్మెల్యేలు ఈరోజు నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతున్నారని చర్చ ఉంది. సఫికేషన్ ఫీల్ అవడానికి కూడా చాలా సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. అవేంటో కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని ఎఫెక్ట్ చేస్తున్న ఒక సాలిడ్ ఇష్యూ ఏంటంటే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోవడం. నిజానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారు. పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారానికి వచ్చారు. ఆ రోజు కూడా ఆయన స్పెషల్ పర్మిషన్ కూడా ఇచ్చింది, ఆ రోజు స్పీకర్ కూడా ఇచ్చున్నారు. అండ్ then తాను ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను ఏదైతే అసెంబ్లీకి వస్తానంటూ కూడా ఒక క్లియర్ కట్గా ఒక ఆయన ఒక ఏదైతే స్పీకర్ని అటు టీడీపీని కూడా ఆయన థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. బట్ ఆ రూల్ లేదు కాబట్టి జనమే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా ఉండాలి అంటే పద్దెనిమిది సీట్లు రావాలని స్పీకర్ ఆయనకి సమాధానం కూడా ఇచ్చున్నారు. బట్ జగన్ మాత్రం మూడు పార్టీలు పొత్తుల్లో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ పెద్ద లార్జెస్ట్ పార్టీ మాదే హౌస్లో అంటూ కూడా డిమాండ్ చేశారు. కానీ బట్ అది ఆ ఆ ఇష్యూలో ఆయన కోర్టుకు కూడా వెళ్ళి ఉన్నారు. సో ఆ ఇష్యూ ఇంకా నడుస్తూనే ఉంది. సో కారణం ఇది అయ్యి ఉండకపోవచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైకి ఆ విషయం చెప్పారు కానీ అసలు కారణం వేరే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆయనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది. ఈ రోజు సాలిడ్గా వెళ్ళి అసెంబ్లీలో నిలబడి మాట్లాడే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేరు. అటు ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ఆఖరికి ఆయన ఓటమిని కూడా హేళన చేసిన, ఆయన తిండిని కూడా హేళన చేసిన లోకేష్ ఈ రోజు మంత్రిగా ఉన్నారు. ఇంకోవైపు తాను జైల్లో స్వయంగా పెట్టిన చంద్రబాబు నాయుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అసలు మిగతా వాళ్ళ సంగతి పక్కన పెడితే ఆ ముగ్గురిని ఫేస్ చేసే ధైర్యమే జగన్మోహన్ రెడ్డి లేదు. అందుకనే ఆయన అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువ. ఏ రీజన్ వచ్చినా కోడల మీద విమర్శలు చేసి తనకు మైక్ ఇవ్వట్లేదంటూ బయటకు వచ్చేవాళ్ళు. ఇక వన్స్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత అసలు అసెంబ్లీనే గాలికి వదిలేశారు ఆయన. సరే, ఆయన వెళ్ళటం లేదు. ఆయన పార్టీ నేతలను కూడా ఆయన వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఎక్కడ తాను వెళ్లకుండా తన పార్టీ నేత వెళ్తే వాళ్ళ వాయిస్ అసెంబ్లీలో ఎక్కువగా వినిపిస్తుంది, వాళ్ళ వాయిస్ జనంలోకి ఎక్కువ వెళ్తుంది అనుకుంటారో కానీ ఆ రోజు కూడా ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్ళనీయకుండా ఆయన కట్ చేశారు.
సరే, అదంతా అయిపోయిన చరిత్ర. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక పనికి మాలిన పని ఏదన్నా ఉందంటే అదే, అసెంబ్లీకి ఆయన వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్న తర్వాత తాను పక్కన ఉన్నా సరే తన పార్టీ ప్రతినిధులుగా ఆ పది మంది ఎమ్మెల్యేలైనా అసెంబ్లీకి పంపించాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దని హుకుం జారీ చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే అంటేనే తన నియోజకవర్గంలో, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎవరైనా సరే తన నియోజకవర్గ ప్రజల సమస్యలను అక్కడ వినిపించే అవకాశం ఉంటుంది. బయట ప్రెస్ మీట్లో ఎన్నో సొల్లు కబుర్లు చెప్పే కన్నా అదే అసెంబ్లీలో మాట్లాడితే అది జనానికి కూడా కనెక్ట్ అవుతుంది. తమ వాయిస్ అక్కడ వినిపిస్తున్నారు తమ ఎమ్మెల్యేని, ఆయన మీద కాస్త రెప్యుటేషన్ పెరుగుతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన చూసే ఆయన మీద కొంచెం కన్సర్న్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన గెలుపు గెలుపు అవకాశాలు కూడా మెరుగుపడతాయి. అలా ఈ రోజున వాళ్ళని కూడా వెళ్ళనివ్వకుండా చేయటం ద్వారా ఆ నియోజకవర్గ ప్రజలు వాళ్ళని అసహించుకునేలాగా చేస్తున్నారు. మిమ్మల్ని మేము ఎందుకు గెలిపించుకోవాలని వాళ్ళని ఎమ్మెల్యేలను అడుగుతూ ఉంటే ఒక్కరోజున అసెంబ్లీలో మీరు మాట్లాడారని నిలదీస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యేలు మొహం చూపించలేని పరిస్థితి ఎదురవుతూ ఉంది వాళ్ళకు, ఆ పది మంది. అందుకే ఎక్కడన్నా చూస్తే మొన్న దొంగతనంగా ఒకరిద్దరు మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి లాంటి వాళ్ళు సంతకం చేశారనే విమర్శలు కూడా అప్పట్లో వచ్చాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆ పది మంది ఎమ్మెల్యేలు అసలు ఎవరనేది కూడా జనం మర్చిపోతూ ఉన్నారు. జగన్ అంటే ఆ పార్టీ అధినేత కాబట్టి గుర్తుపెట్టుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డితో పాటు గెలిచిన ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎవరు అంటే ఈరోజు టక్కున ఎవరు కూడా పేర్లు కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఇక కామన్గా ఏదైతే ఏదైతే కొంచెం అప్లిఫ్ట్ సొసైటీలో ఉండే వాళ్ళే వాళ్ళ పేర్లు చెప్పకపోతే కాన్స్టిట్యున్సీలో ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు ఎలా చెప్పగలుగుతారు అన్న పరిస్థితి ఈరోజు ఎదురవుతోంది వాళ్ళకి. నెక్స్ట్ ఎలక్షన్ నాటికి అసలు మేము ఎలా ఫేస్ చేయాలి అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే అన్న చర్చ జరుగుతుంది. అలాగని వాళ్ళు వచ్చి తాడేపల్లిలో పార్టీ ఆఫీస్లోనే ఎక్కడో కూర్చొని మాట్లాడితే వాళ్ళు అంతగా జనం ఈజీగా తీసుకునే పనో గుర్తుపెట్టుకునే అవసరమో రాదు. ఎందుకంటే వాళ్ళని కేవలం జగన్మోహన్ రెడ్డి మీడియాలో మాత్రమే వాళ్ళు హైలైట్ అవుతారు. అదే హౌస్లో అసెంబ్లీలో మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు హైలైట్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఆ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి చేజేతులారా కట్ చేశారు. అది నిజంగానే వాళ్ళకు ఒక సఫేషన్ కలిగిస్తూ ఉంది. ఇది ఒక కీలక అంశం వాళ్ళు అసంతృప్తిగా ఉండడానికి. నెక్స్ట్ ఇంకొక కీలకమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన పార్టీని ఏ లైన్లో తీసుకెళ్తున్నారు అనేది. ఒక రెంటపాళ్ల పర్యటన చూసినా, అంతకుముందు ఒక తెనాలి గంజాయి బ్యాచ్ని పరామర్శించిన పర్యటన చూసినా, అదే కాకుండా క్రిమినల్ కేసుల్లో ఉన్న అటు వంశీని కానీ, అదేవిధంగా అంతకుముందు నందిగం సురేష్ని కానీ, అంతకుముందు ఏదైతే పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేసిన పిన్నెల్లిని పరామర్శించిన ఇష్యూ చూసినా, సో క్రిమినల్స్ చరిత్ర, క్రిమినల్స్ హిస్టరీ ఉన్న వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని రావడం ఇదొక కీలక పరిణామం. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పులే మళ్ళా జగన్మోహన్ రెడ్డి పునరావృతం చేస్తున్నారన్న సఫికేషన్ ఆ పార్టీలో ఎదురవుతోంది. సో ఇది ఇది కాకుండా ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఆ పిడికిడి మంది వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు మొన్నటి ఎన్నికల్లో. చాలా మంది సాలిడ్ నేతలు ఉన్నారు, మంచి సబ్జెక్ట్ ఉన్న ధర్మాన బొత్స లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి ఓ కొడాలి నాని, ఒక వంశీ, ఒక రోజా లాంటి వాళ్ళని ముందు పెట్టి ఒక బూతులు మాట్లాడించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. నిద్ర లేస్తే బూతులు, టీవీ పెడితే బూతులు, ఆడియో వింటే బూతులు, ఈ బూతులు ఎండార్స్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉండేది. ఆయన అధికారాన్ని చూసుకుని, ఆయన అండ చూసుకుని వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు. సో ఆ పిడికడి మంది మాట్లాడిన మాటలు జనం మీద మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు చాలా ఎఫెక్ట్ చూపించాయి. సో ఈరోజు వాళ్ళని ఇంకా ఆ బెటర్ ఎక్స్పీరియన్స్లో ఉండి ఆ చేదు అనుభవాల నుంచి జనం బయటపడలేకపోతా ఉన్నారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరోసారి వాళ్ళని బయటికి తీసుకొచ్చి మాట్లాడిస్తూ ఉన్నారు. ఒక రోజా లాంటి వాళ్ళు కావచ్చు, ఆవిడ మళ్ళీ జూలు విదిల్చినట్టు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అదే విధంగా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ రోజాని మర్చిపోతా ఉన్నాను మళ్ళీ శ్యామల లాంటి ఒక వ్యక్తిని తెచ్చి మళ్ళీ ప్రతి ఇష్యూ మీద అన్నెసరీగా మాట్లాడిస్తూ ఉన్నారు. ఇది చాలదన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరొక కీలక అంశం, సజ్జల లాంటి వాళ్ళ కారణంగానే ఆ పార్టీ ఓటమి పాలైందని ప్రతి ఒక్కరూ తిట్టేసి వెళ్ళిపోయారు. పార్టీ నుంచి బయటికి వెళ్ళిన ప్రతి నేత, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కూడా కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా సరే సజ్జల వైపే వేలు చూపించారు. పార్టీ మొత్తాన్ని ఆయన కమ్మేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి అసలు విషయాలు తెలియనివ్వట్లేదని. ఈరోజు అదే సజ్జలాన్ని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తన ఏదైతే ప్రతిపక్ష నేతగా కొనసాగుతూ వస్తున్నారు, ఆయన్నే స్ట్రాటజిస్ట్గా పెట్టుకున్న పరిస్థితి వస్తుంది. దీన్ని కూడా చాలా వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఇంకొక కీలక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి చెందిన social media. Jaganmohan Reddy social మీడియాని అడ్డం పెట్టుకొని ఏ స్థాయిలో అరాచకాలు, ఏ స్థాయిలో లేడీస్ మీద విమర్శలు కానీ, ఇంట్లో ఆడవాళ్ళను కూడా బయటికి లాక్కొచ్చి రోడ్డెక్కించే ప్రయత్నం కానీ, పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా వదిలిపెట్టిన పరిస్థితి మనం చూసాం. అదే సోషల్ మీడియా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూసుకుని మరోసారి రెచ్చిపోతూ ఉంది. ఆల్రెడీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఈ పరిణామాలన్నీ జగన్మోహన్ రెడ్డిని కలవరపెడతా ఉన్నప్పటికీ పైకి మాత్రం ధీమాగా కనిపిస్తూ ఉన్నారు. ఇది ఎమ్మెల్యేలకు డైజెస్ట్ కావట్లేదు. ఇంకొక కీలక అంశం ఏంటంటే మొన్నటి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి అందరిని అటు ఇటు షఫుల్ చేశారు. అటు ఇటు విడదల రజని చిలకలూరుపేట తాము తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో వేశారు. అలా కొన్ని వందల ప్రయోగాలు చేస్తే అవన్నీ చేదు అనుభవాలను మిగిల్చాయి. పోనీ వాళ్ళందరూ చాలా మంది ఈరోజు పార్టీలో తమకు ప్రయారిటీ లేదంటూ వెళ్ళిపోతా ఉన్నారు. ఒకేలా రోసే కావచ్చు, అట్లాంటి వాళ్ళు చాలా మంది ఎన్నికలకు ముందే శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు ముందు జాగ్రత్తగా వెళ్ళిపోయారు పాపం. అలాంటి వాళ్ళని ఎక్కడా కూడా పిలుచుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయట్లే. ఒక వాసిరెడ్డి పద్మ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీకి వాయిస్గా ఉన్న ఎంతో మంది నేతలు ఇవాళ కోల్పోతున్న చిన్న కార్య వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకొని ఐదు నిమిషాలు మాట్లాడినా వాళ్ళ పార్టీలో ఉండేవాళ్ళు. ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు. ఇప్పటికే కొందరు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు ఆ స్థాయిలో రాజ్యసభను రిప్రజెంట్ చేస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి వాయిస్ను అక్కడ వినిపించే అవకాశం ఉంటుంది. వాళ్ళంతా వెళ్ళిపోతున్నప్పటికీ టీడీపీ బీజేపీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని హోల్డ్ చేసే ప్రయత్నం చేయట్లేదు. కనీసం అక్కడ కూడా ఆయన పట్టుదలకు పోతా ఉన్నారు. ఒక వేమిరెడ్డి లాంటి వాళ్ళని కోల్పోతే నెల్లూరు జిల్లా ఎంత ఎఫెక్ట్ అయిందనేదన్నా జగన్మోహన్ రెడ్డికి గుర్తులేదు. ఈరోజు తన పక్కనే విజయసాయిరెడ్డి నెంబర్ టూగా ఉన్న సాయిరెడ్డి పార్టీలోంచి వెళ్ళిపోతా ఉంటే ఆయన మీద బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇక ఈ వన్ ఇయర్ కాలంగా సరే గతం గత ఓడిపోయారు, ఓడిపోయిన దాంట్లోంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తన తీరు మార్చుకుంటారని ఎమ్మెల్యేలు ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారు. ఎమ్మెల్సీలు వెళ్తున్నా, రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతున్నా, ఓడిపోయిన ఎమ్మెల్యేలు, మాజీలు, మంత్రులు ఎంతమంది వెళ్తున్నా ఎమ్మెల్యేలు పాపం జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని హోల్డ్ అయ్యే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళని ఈరోజు సఫకేషన్ కలిగి కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తున్న విధానం, వీటన్నిటికీ తోడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఆయన ఆల్రెడీ ఉన్న కేసులు వెంటాడుతూ వెంటాడుతూ ఉన్నాయి. ఇక వివేకానంద మర్డర్ కేసు విషయంలో ప్రభుత్వం చాలా ఫర్మ్గా వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకోవైపు చూసినట్లయితే ఆల్రెడీ సింగే కేసు దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రతి కేసు కూడా వెంటాడుతూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండే తమ భవిష్యత్తు ఏంటన్న ఆందోళన ఎమ్మెల్యేలో వ్యక్తమవుతోంది. అందుకే కొంతమంది తమకు పరిచయం ఉన్న టీడీపీ నేతలతోని, జనసేన నేతలతోని టచ్లోకి వస్తూ ఉన్నారు. అటు లోకేష్ లాంటి వాళ్ళతో కూడా రాయబారం నడిపిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది నేతలు, ఒక ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే లోకేష్తో టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా నడుస్తుంది. మరి వాళ్ళు వెళ్తానన్నా జగన్మోహన్ రెడ్డి కామ్గా ఉంటారా, వాళ్ళని హోల్డ్ చేసే ప్రయత్నం చేస్తారని చూడాల్సి ఉంది. తన భవిష్యత్ మీద, తన పార్టీ భవిష్యత్ మీద ఆయన వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం అయితే ఉంది. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అడుగులు వేయబోతున్నారు అనేది ఆయన పార్టీని, ఆయన భవిష్యత్తుని కూడా డిసైడ్ చేయబోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.